శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రెండింట్లో ఒకటిని ఎంచుకో బిడ్డ. నువ్వు దేని గురించి మనసులో బాధపడుతున్నావో నీ సాయి తండ్రి చెప్పే సమాధానాన్ని ఇప్పుడే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు దేనిని ఉద్దేశించి సందేశం చెప్పబోతున్నారు ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండింటిలో ఒకటి నీవు మనసులో దేని గురించి బాధపడుతున్నావో దాన్ని మనసులో తలుచుకుని రెండిట్లో ఒకటి తాకమ్మా, నా సమాధానం ఏమిటో కూడా విను అని బాబాగారు మన ముందు మనకి బాబాగారు అతని యొక్క పాదాలు మన ముందు పెట్టారనమాట. అంటే బాబాగారి వెండి పాదాలు, బంగారు పాదాలు పెట్టారు. మరి మన బాబాగారిని తలుచుకుని మీ మనసులో దేనికోసమైతే బాధపడుతున్నారో ఆ బాధని కూడా మనసులో తలుచుకుని ఇప్పుడు బాబాగారు మొదటిగా వెండి పాదాలు ఎవరైతే తాకారో, బాబా ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్త వినబోతున్నావని అంటున్నావో, ప్రతిసారి కూడా ఆ శుభవార్త నా కోసమేనని ఎదురు చూశాను. కానీ నా వరకు మాత్రం ఏ శుభవార్త కూడా రావడం లేదు తండ్రి. ఇక నాకు ఓపిక పట్టేటటువంటి సహనం అంతా పోయింది. నాకున్న శ్రద్ధ సబూరు కూడా పూర్తిగా తొలగిపోయని అంటున్నావు కదా. ఇంకా చెప్పవలసి వస్తే నీపై ఉన్నటువంటి నమ్మకం కూడా ఈ రోజుకు తొలగించిపోతున్నాను, అంటే రోజు రోజుకి పోతుంది తండ్రి అనే విధంగా నీ మనసును నువ్వు కష్టపెట్టుకుంటూ బాధ పెడుతూ ఉన్నావు కదా. చూడమ్మా, నీ మనసులో ఉన్న సంకోచాలన్నీ కూడా నేను దూరం చేస్తాను. తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు చేస్తున్న పనిలో కానీ ఏ వృత్తులైతే నువ్వు చేస్తున్నావో ఆ వృత్తికి సంబంధించిన మంచి ప్రతిఫలాన్ని నీకు అతి త్వరలోనే అందివ్వబోతున్నానమ్మా. నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏ అవసరానికి ఏది కావాలనేది కూడా నీ ద్వారానే వారందరూ కూడా పొందుపరిచే విధంగా చేస్తాను. నువ్వేం చేయాలన్నా కానీ వెనకాడవని నాకు తెలుసు. ఆఖరికి నీ సంతోషాన్ని సరే విడిచిపెట్టుకుంటానేమో కానీ నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటే చాలని అనుకుంటూ, నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటే నీకు అంత ఇష్టం అన్నమాట. నీ కుటుంబం అంటే అంత ప్రాణం, అంతగా విలువనిస్తావు. ప్రతి క్షణం కూడా చాలా ఎక్కువగా కుటుంబ సభ్యులతో గడపాలని అనుకుంటున్నావు. సరదాగా గడుపుతూ ఉంటావు. కాస్త సమయం ఉన్నా కూడా బయట స్నేహితుల కంటే కూడా కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం అనేది కేటాయిస్తూ ఉంటావు. అంటే సరదాగా వారిని బయటికి తీసుకువెళ్ళడం, సంతోషంగా వారితో మాట్లాడుతూ ఉండడం, వారికి ఇష్టమైనటువంటి ప్రతీది కూడా గౌరవంతో వారికి చేస్తూ ఉండడం, ఇలాంటివి నీకు ఎంతో ఇష్టం కదా.
కాబట్టి నువ్వు నీ కుటుంబానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నావో వారి ద్వారా నీకు అంతే మంచి పేరును, అలాగే వారిలో ఉన్నటువంటి ప్రతి ఆనందాన్ని కూడా నువ్వు వారితో పంచుకునేటటువంటి క్షణాలను నీకు అతి తొందరలోనే తప్పకుండా ఇస్తాను తల్లి. ఎక్కువగా నీ కళ్ళన్నీ నిజం చేయడానికి, అలాగే వారి అవసరాలు నీ అవసరాలకు సరిపడే ధనాన్ని కానీ, అలాగే నీ వృత్తిపరంగా మంచి లాభాలు కానీ అన్నీ కూడా నువ్వు చూడబోయే విధంగా అతి త్వరలో నీకు నువ్వు అన్నట్లుగా ఎప్పటి వరకు అంటే విననటువంటి సువార్త వినేలా చేస్తానని మన బాబాగారు అంటున్నారు. ఈరోజు ఎవరైతే బాబాగారిని మనసులో తలుచుకుని వెండి పాదాలను తాకారో బాబాగారు ఈరోజు వారికి అద్భుతమైనటువంటి సమాధానం అయితే అందించారు. ఇక ఎవరైతే రెండోది బంగారు పాదాలు బాబాగారిని తలుచుకుని తాకారో వారందరూ కూడా ఈ విధంగా చెప్తున్నారు. బిడ్డ, నీ మనసులో నువ్వు చాలా ఆలోచనలతో ఉన్నావు. నీ మనసులో నువ్వు చాలా అంటే ఎక్కువగా ఆలోచనతో ప్రతిరోజు గడుపుతూ ఉన్నావు. నీ మనసులో ఉన్న సంకోచాలన్నీ కూడా ఈరోజు దూరం చేయబోతున్నానమ్మా. అలాగే నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో దాని గురించి ఈరోజు మంచి సమాధానం ఇవ్వబోతున్నాను. నీకు కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా నువ్వు చిన్నప్పటి నుంచి కూడా అనారోగ్య సమస్యలకే నువ్వు ఎంతో అంటే ఎంతో గొప్ప జీవితాన్ని కోల్పోయావు. కుటుంబ భారాన్నంతా కూడా నువ్వే ఊహించావు. నువ్వు ఇలా ప్రతిరోజు కూడా కృంగి కృషించి క్షీణిస్తూ ఉంటున్నావు తల్లి. కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉంటారనుకుంటున్నావు చెప్పు. కాబట్టి నువ్వు సంతోషంగా ఆనందంగా ఏదైనా కానీ ఎక్కువగా లేనిపోని ఆలోచనలతో నీ మనసుని ఎక్కువగా కంగారు పెట్టుకుంటూ ఉంటే పని ఒత్తిడి వల్ల కానీ లేదంటే దేని గురించి అయినా సరే అంతే తప్ప ఇంకేమీ కూడా లేదు. దానివల్ల చిన్నపాటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఏది కూడా అనారోగ్యం కానీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు నువ్వేవి కూడా కంగారు పడాల్సిన అవసరమే లేదు. నాకే ఎందుకు ఇలా అవుతుంది, ప్రతిరోజు కూడా నాకు అసలు ఎందుకు ఇలా అనారోగ్యం సంభవిస్తుందని నీలో నువ్వే కృంగి కృషించిపోయేలా బాధపడుతూ ఉండవద్దు. నీకు ఏ రకమైన అనారోగ్య సమస్యలు లేవు. నేను చెప్తున్నాను కదా, నువ్వు ధైర్యంగా ఉండు. ప్రతిరోజు కూడా విభూతిని ధరిస్తూ ఉండు. అలాగే దైవ నామస్మరణ చేస్తూ ఉండు, ఇష్ట నామస్మరణ చేస్తూ ఉండు. నీ మనసులో ఉన్నటువంటి గందరగోళమంతా తొలగిపోతుంది. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠిస్తూ ఉండడం వల్ల నీ మనసులో ఉన్న భయాలు, నరదృష్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఎక్కువగా ఆలోచన పెట్టుకోకుండా నెగిటివ్ ఆలోచనతో లేనిపోని అనారోగ్య సమస్యలు నీకు నువ్వుగా తెచ్చుకోకుండా సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతూ, బాబా నాకు ఇలా నేను మనశ్శాంతి కోసం ప్రతిరోజు కూడా ధ్యానం చేస్తున్నాను, నా ఇష్ట దైవమైనటువంటి దైవాన్ని ప్రతిరోజు తలుచుకుంటూ ఉన్నాను. అయినా నా మనసులో ఏదో తెలియనటువంటి భయం అనేది ఏర్పడుతుంది. ఆ భయాన్ని తీసివేయు. మంచిగా కొన్ని మాటలు ఈ విధంగా నిన్ను చెప్పినంత అంటే నువ్వు నమ్ముతావని ఈ యొక్క సందేశాన్ని నీకు ఈరోజు పంపించానని చెప్పి భావించు.
నీ మనసులో ఉన్నటువంటి సంకోచాలన్నీ కూడా పక్కన పెట్టి నేను నీతో మాట్లాడుతున్నాననే ఉద్దేశంతో ఈ మాటల్ని ఆలకించు. ఎక్కువగా ఆలోచనలేవి పెట్టుకోకుండా, ఒత్తిడికి గురి కాకుండా శ్రద్ధతో ప్రేమతో నువ్వు చేసేటటువంటి తక్కువ పనైనా సరే ఇష్టంగా చెయ్యు. కుటుంబ సభ్యులతో కాలం గడుపుతూ ఆనందంగా జీవిస్తూ ఉండు. ఏదైనా కానీ సంతోషంగా రిలీఫ్గా ఉంటావని చెప్పి అర్థం. కాబట్టి కుటుంబ సభ్యులతో నువ్వు ఎంతైతే టైం స్పెండ్ చేస్తావో, అలాగే ఎంతగా అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధంతా వ్యక్తపరుస్తూ ఉంటావో అప్పుడు నీలో ఉన్న ఒత్తిడంతా కూడా దూరం అయిపోతుంది. ఇంట్లో చక్కగా 2 పూట్ల కూడా దీపం పెట్టుకుంటూ ఉండడం వల్ల నీలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతావు తల్లి. ఈ సాయి తండ్రి ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటావు. ఇది నీ బాబాగారి సందేశమని బాబాగారు అంటే ఎవరైతే బంగారు పాదాలు తాకారో వారందరూ కూడా అద్భుతమైనటువంటి సమాధానం అయితే అందించారండి. అయితే బంగారు పాదాలు, వెండి పాదాలు అంటే తాకిన వారందరూ కూడా బాబాగారి యొక్క సందేశం అంటే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.